వీరవల్లి కామధేను కృష్ణా మిల్క్ యూనియన్ కు వచ్చిన అవార్డు పాడి రైతులకు ఇచ్చిన గౌరవం అని కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు అన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా ఉత్తమ పనితీరు కనపరిచిన మెగా భారీ పరిశ్రమల కేటగిరీలో మొదటి rank Veeravalli Krishna milk union project Kamadhenu plant సాధించటం పాడి రైతుల కృషి అని చైర్మన్ చలసాని ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా బాపులపాడు మండలం వీరవల్లి కృష్ణ మిల్క్ యూనియన్ ప్రాజెక్టు కామధేనులో విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు, మేనేజింగ్ డైరెక్టర్ ఈశ్వర్రావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ ఈశ్వర్ బాబు, పాలకవర్గ సభ్యులు doctor Dasari Balavardhanarao, plant GM Lakshmanarao, plant DGM Saritha తదితరులు పాల్గొన్నారు.
2023 డిసెంబర్ 7వ తారీఖున కృష్ణా మిల్క్ యూనియన్కి సంబంధించినటువంటి రెండవ ప్రాజెక్ట్ కామధేను ప్రారంభించబడి, ఈ రోజున స్వచ్ఛాంధ్రప్రదేశ్ అవార్డుని ఈ రాష్ట్రంలో మూడు కంపెనీలకు వస్తే, రెండు బహుళజాతి కంపెనీలతో పాటు ఇవాళ దేశీయ అలాగే కోఆపరేటివ్ రైతుల సంస్థలో ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్కి ఆ అవార్డు రావడం ఈ రాష్ట్రంలో చాలా రైతాంగానికి కానీ, సంఘాధ్యక్షులు కానీ, పాలకవర్గాలు కానీ, అధికారులు కానీ అందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఈ రకంగా ప్లాంట్ ప్రారంభించిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ప్రతి నిమిషం మా అధికారులు కానీ, ఉద్యోగస్తులు కానీ, క్లీనింగ్ అండ్ స్టాఫ్ ఎండి గారి దగ్గర నుంచి కింద వరకు అధికారులు కానీ, కింద స్థాయి ఉద్యోగస్తులు కానీ ప్రతి నిమిషం కూడా ఈ ప్లాంట్ని కంటికి రెప్పలాగా, ఇంట్లో పిల్లలతో, పసిపిల్లలతో సమానంగా ప్రతి గజం, ప్రతి సెంటు కూడా, ప్రతి గజం, ప్రతి అడుగు కూడా పచ్చదనంతో, పరిశుభ్రతతో నిండి ఉండటం వలన ఇవాళ బహుళ జాతీయ కంపెనీలతో పాటు ధీటుగా ఈ అవార్డు రావడం అనేది ఒక పాడి రైతుకు జరిగినటువంటి గౌరవం. ఈ గౌరవానికి అందించుకోవడం అనేది దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా పాలకవర్గం తరపున ఎంప్లాయీస్కి కానీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, స్వర్ణాంధ్ర దిశలో భాగంగా ఆ పాడి రైతుకి అధికమైనటువంటి లాభాలు ఉండాలి అనే ఆలోచనలతో ఇవాళ ఏ ప్లాంట్ని నిర్మాణం చేశామో, బుడమేరు ఎఫెక్ట్ టైంలో కూడా 48 రోజులు విజయవాడ పాల ఫ్యాక్టరీ కనుక మునిగిపోతే ఈ కామధేను కామధేనులాగా కాపాడబడింది. ఎక్కడా కూడా వినియోగదారుడికి, రైతుకి ఎక్కడా కూడా ఒక్క ఆపోట కూడా ఇబ్బంది లేకుండా జరిగినటువంటి ఈ క్రమంలో ఇవాళ ప్రభుత్వం కూడా గుర్తించి ఇవాళ రైతులకి తను తీసుకున్నటువంటి వినియోగదారుడి దగ్గర తీసుకునేటువంటి డబ్బుల్లో 84% రైతులకు ఇవ్వటంలో కానీ, రైతులకు కావలసినటువంటి కానీ, పాడి పశువులకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సేవలు చేయటం కానీ కూడా వినియోగదారుడికి వెళ్ళే దాంట్లో ప్రతిదీ కూడా చాలా క్లీన్గా, చాలా ఇవాళ వినియోగదారులకి స్వచ్ఛమైనటువంటి ఎక్కడా కూడా వాషింగ్ రూమ్స్ కానీ ప్రతి గజం 25 ఎకరాల కృష్ణా మిల్క్ యూనియన్లో అడుగు అడుగు కూడా పరిశుభ్రతతో నిండుతూ ఉంది. పరిశుభ్రతతో జరుగుతున్నటువంటి ఈ ప్రయాణంలో ఈ అవార్డు రావడాన్ని మేమందరం కూడా ఒక పండగలాగా ఇవాళ ఒక ఉద్యోగస్తులు చేసిన వర్కర్స్ అందరూ కూడా ఒక నిబద్ధతతో పనిచేయడం వలన ఈ అవార్డు రావటం అనేది పాడి రైతుకు తగ్గినటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ పాడి రైతుకు తగ్గినటువంటి గౌరవంగా మేము ఇచ్చేస్తూ ఈ అవార్డు ఎంపికలో కూడా తీసుకున్నటువంటి ప్రామాణికల్లో మాకు ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఈ అవార్డు తీసుకోవడం స్వర్ణాంధ్ర దిశగా మేము ఏదైతే ప్రభుత్వ ఆలోచనలు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు కనుక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మేము 1200 గ్రామాల్లో ఉన్నటువంటి సొసైటీల్లో కానీ మేము ఒకటే కాదు మూడు క్లీన్ అండ్ గ్రీన్. అదేదో ఒకరోజు చేయటం కాదు, అది ఒక బాధ్యతగా ప్రయాణం చేయటం వలన మా పాలు పాల పదార్థాల వినియోగదారుడికి స్వచ్ఛమైనటువంటి ఎక్కడా కూడా 6 దశాబ్దాలుగా ఉన్నటువంటి దానికి కారణం మా యొక్క ఉద్యోగస్తులు కూడా ఆ రకమైన ఉద్యోగం చేస్తున్నాం కదా, ఒక సేవ చేస్తున్నాం అనే భావంతో మా అధికారులు కానీ పని వాళ్ళు వర్కర్స్ కానీ అందరూ కూడా ఒక కోఆపరేటివ్ స్ఫూర్తితో పనిచేయడం వలన మేమందరం కూడా ఈ ఆనందాన్ని ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డు ఒక వ్యక్తికి కాదు, ఇది 1,50,000 కుటుంబాలకు సంబంధించినటువంటి పాడి రైతాంగం అంతా కూడా ఈ ఆనందాన్ని పంచుకుంటూ రైతాంగానికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ అధికారులు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఆ రోజున శంకుస్థాపన ప్రారంభోత్సవంలో 23 డిసెంబర్ 7వ తారీఖు నుంచి జరిగినటువంటి ఈ ప్రయాణం ఇది ఎక్కడితో ఆకుండా భవిష్యత్తు కూడా మేము అన్ని గ్రామాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ క్లీన్ అండ్ గ్రీన్ కంటిన్యూటీగా చేయటానికి, దీన్ని ఇంకా పచ్చదనం పరిశుభ్రాన్ని ఇంకా గ్రామంలో మెరుగ్గా చేయటానికి కూడా మేము ఆ రకమైనటువంటి భవిష్యత్ ప్రణాళికలను కూడా మేము సిద్ధం చేసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కానీ, ప్రధానమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి గారికి కానీ, అలాగే డైరీ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కానీ వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ప్రతి నెల మూడో శనివారం కూడా మేము క్లీన్ అండ్ గ్రీన్ అనేది కూడా ఇవాళ ఒకరోజు చేస్తున్నటువంటి కాదు. ప్రతి నెల మూడో శనివారంలో మేము ప్రతి మా బిఎంసీల్లో, పాల కేంద్రాల్లో కూడా బాగా చేస్తున్నాము. కృష్ణా మిల్క్ యూనియన్ చేసినటువంటి దీనిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృష్ణా మిల్క్ యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తాం. ఫోటోలు తీసుకున్నారు. 25 ఎకరాల్లో కూడా ప్రతి అడుగడుగున ఫోటోలు తీసి ఎక్కడా కూడా ఏమాత్రం కూడా లేకుండా చాలా సంతోషం. వాళ్ళు కూడా మేము తిరిగినటువంటి అన్ని ఫ్యాక్టరీల్లో కూడా అత్యంతమైనటువంటి పరిశుభ్రంగా చేస్తున్నందుకు ఆ స్టాఫ్ను కూడా వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు, ఇది ఎక్కడ ప్రభుత్వానికి సంబంధం లేదు, చెన్నై నుంచి వచ్చినటువంటి థర్డ్ పార్టీ వాళ్ళు కూడా, థర్డ్ పార్టీ వాళ్ళు దీన్ని మానిటరింగ్ చేసి వాళ్ళు ఎవాలిడేట్ చేయటం జరిగింది. వాళ్ళందరూ కూడా దీన్ని యూనియన్లో ఉన్నటువంటి పరిశుభ్రాన్ని కానీ మీరు వస్తున్నారు. ఎక్కడా కూడా ఒక పరక అనేది యూనియన్లో ఇన్ని ఎకరాల పొలంలో కూడా మీకు ఒక్క పరక అనేది పట్టుకోలేనటువంటి పరిస్థితికి కారణం ఖచ్చితంగా మేము అది ఒక అవార్డు కోసం చేసింది కాదు, అది ఒక బాధ్యతగా చేసింది. బాధ్యతలో అవార్డు వచ్చింది, గుర్తించింది. మేము అది క్లీన్ చేయటమైనా, దీన్ని పరిశుభ్రంగా ఉంచటమైనా, లేను ఆ వినియోగదారుడికి స్వచ్ఛమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి ప్రొడక్ట్స్ ఇవ్వాలనేటువంటి ఒక బాధ్యతతో మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎక్కడా కూడా ఆ బాధ్యతగా పనిచేయటం వలన ఇవాళ ఈ స్వచ్ఛ ఆంధ్ర పథకాన్ని కృష్ణా మిల్క్ యూనియన్ చేజిక్కించుకోవటం. ఇవాళ మీకు రాష్ట్రంలో ఉన్నటువంటి విదేశీ కంపెనీలు చాలా ఉన్నాయి. ఇవాళ వచ్చినటువంటి కియో కానీ, ఏటీసీ కంపెనీ కానీ, ఇవన్నీ కూడా బహుళజాతీయ కంపెనీలతో పాటు ఇవాళ కృష్ణా మిల్క్ యూనియన్ ఈ స్థానంలో ప్రారంభించి మీరు ఎక్కడైనా చూసినా సరే ఈ ఒక్కరోజు చేసినటువంటి పరిశ్రమ కాదు, మొదటి నుంచి ప్రతిరోజు చేసినటువంటి పరిశ్రమ. ఆ దానివల్లనే ఈ సాధించగలిగినందుకు మేము మనస్ఫూర్తిగా మా ఉద్యోగస్తులకి అందరికీ కూడా పాడి రైతు తరపున, ఆ పాలు పోసే పాడి రైతు, ఈ కృష్ణా మిల్క్ యూనియన్ అనేది పాలు పోసేటువంటి రైతు ఆస్తి. ఆ పాలి రైతుకి దక్కినటువంటి గౌరవం, ప్రభుత్వం ఇచ్చినట్టు గౌరవం, పేడకళ్ళు తీసి 4 గంటలకు పాలు తీసుకొచ్చి పోసి రైతుకి గౌరవం దక్కినందుకు మేము మనస్ఫూర్తిగా ఇవాళ దీనికి పనిచేసినటువంటి కారకులైనటువంటి ప్రతి ఎండి గారి దగ్గర నుంచి మా జిఎంలు, అలాగే ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, మంత్రి నారాయణరావు గారికి కానీ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారికి కానీ, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ అవార్డు ఇచ్చినందుకు, పాడి రైతు దక్కిన గౌరవంలో మీరందరూ కూడా అది తీసుకున్నందుకు మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.